Pawan Kalyan హీరోగా తెరకెక్కుతున్న చిత్రం హరిహర వీరమల్లు. తొలిసారిగా పవన్ చారిత్రక నేపథ్యమున్న సినిమాలో నటిస్తుండడంతో ఈ చిత్రంపై అంచనాలు ఆకాశాన్ని దాటాయి. అసలు ఈ హరిహర వీరమల్లు ఎవరు? ఆయన చరిత్ర ఏంటి? భారత చరిత్రలో ఆయన స్థానమేంటి అన్న ఆసక్తి అందరిలో మొదలయ్యింది. మన తెలుగు వారిని దక్షిణ భారతదేశాన్ని శతాబ్దాల పాటు పాలించి రాజ్యాధికారం వహించిన విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన మొట్టమొదటి రాజుగా హరిహరులు ఇప్పటికీ కీర్తింపబడుతున్నారు. అతని జీవిత చరిత్రనే పవన్ కళ్యాణ్ పోషిస్తున్నారు. ఈ వీడియోలో హరిహర వీరమల్లు ప్రస్థానం తెలుసుకుందాం. వీర హరిహర విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించిన సంగమ వంశస్థుల్లో మొట్టమొదటివాడు. ఇతనికి హక్కరాయులు, వీర హరిహరుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. కాకతీయ సామ్రాజ్యంలో ముఖ్యుడిగా విశేష ఖ్యాతిని ఆర్జించిన ప్రతాపరుద్రుడి ఆస్థానంలో మామూలు అధికారులుగా ఉండే హరిహర రాయలు, బుక్కరాయలు ఓ మహా సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించారన్న విషయం తెలిస్తే రోమాలు నిక్కబడుచుకుంటాయి. సుమారు 900 సంవత్సరాల క్రితం 11వ శతాబ్దంలో భారతదేశం ఉనికే ప్రశ్నార్థకమయ్యింది. దేశమంతా మత కల్లోలాలతో అట్టుడుకుతోంది. ఇతర దేశాల రాజులు భారతదేశంపై దండయాత్ర చేసి దేశాన్ని కైవసం చేసుకోవాలని పరితపించేవారు. మహమ్మదీయ సుల్తానులు దక్షిణ భారతదేశాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవడానికి చాలా గట్టిగా ప్రయత్నాలు చేసేవారు. 11వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలో హిందూ రాజ్యాల ఆధిక్యత కొనసాగుతూ ఉండేది. సుసంపన్నమైన దక్షిణ భారత పెద్ద రాజ్యాలను తమ పరం చేసుకోవడానికి మహమ్మదీయ సుల్తానులు అవకాశం కోసం ఎదురు చూసేవారు. మధ్యయుగం 1325లో మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీలో సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత భారత పరిస్థితి మరింత అధ్వానంగా తయారైంది. హిందువుల గృహాలు, సంస్థానాలు, రాజమందిరాలు, దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ప్రజలు తీవ్రంగా హింసించబడ్డారు. 1323లో వరంగల్లో కాకతీయ సామ్రాజ్యం పతనమయ్యింది. ఈ పతనంతో దక్షిణ భారతదేశంలో మరో నూతన శకం ప్రారంభమయ్యింది. అది 1323వ సంవత్సరం. కాకతీయ సామ్రాజ్యం పతనమైన చివరి రోజు. కాకతీయుల కోటమంటల్లో తగలబడుతుండడాన్ని దూరంగా కొండపై నుంచి ఇద్దరు వ్యక్తులు తదేకంగా చూస్తున్నారు. అప్పటికే సూర్యాస్తమయం కావడంతో అగ్నికీలల్లో కోట తగలబడుతుండడం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆ మంటల వెలుగుల్లో అప్పటి వరకు కోశాధికారులుగా తమ ప్రశాంత జీవితాన్ని తలుచుకుని హరిహర రాయలు, బుక్కరాయలు ఆవేదన చెందుతారు.
harihara raayulu, బుక్కరాయలు పుట్టింది పెరిగింది అంతా కాకతీయ సామ్రాజ్యంలోనే. harihara raayulu, ఆయన తమ్ముడు బుక్కరాయలు కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడి వద్ద కోశాధికారులుగా ఉండేవారు. 1323వ సంవత్సరంలో ఓరుగల్లు పతనము తర్వాత ఈ గొల్ల సోదరులిద్దరూ కంపిలికి పోయి అనిగొంది సంస్థానంలో చేరారు. మహమ్మద్ బిన్ తుగ్లక్ 1326లో కంపిల్ని జయించినప్పుడు harihara బుక్కరాయలను బందీలుగా ఢిల్లీకి తరలించేందుకు యత్నించాడు. దారిలో భయంకరమైన గాలిదుమారం వచ్చి సైనికులు బందీలు చెల్లాచెదరయ్యారు. సోదరులిద్దరూ మాత్రము పారిపోక ఒక చెట్టు కింద కూర్చునుండగా సుల్తాను గమనించి వారిని ప్రశ్నించగా వారిచ్చిన సమాధానానికి సంతసించి వారికి ఢిల్లీ దర్బారులో స్థానమిచ్చాడు. harihara raayulu, బుక్కరాయలు ఇస్లాం మతం స్వీకరించారు. కంపిలిలో మాలిక్ నయూబు పట్ల వ్యతిరేకత పెల్లుబికి రాజ్యము చేజారిపోగా విప్లవాన్ని అణిచివేయుటకు తుగ్లక్ harihara బుక్కరాయలను పంపాడు. అన్నదమ్ములు కంపిల్ని స్వాధీనపరుచుకున్నారు. శ్రీ విద్యారణ్యస్వామి ప్రభావంతో తిరిగి హిందూ మతాన్ని స్వీకరించి 1336లో సుల్తాను ఎదిరించి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అయితే శత్రు సైన్యాలను ఎదుర్కోవడానికి అనిగొంది కోట అంత సురక్షితం కాకపోవడంతో తుంగభద్ర నదీ ఒడ్డున హంపీ దగ్గరలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు వీర harihara raayulu. మొదటిగా harihara raayulu, బుక్కరాయలు తుంగభద్రా నదీలోయ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. క్రమంగా తుగ్లక్ ఆధీనంలో ఉన్న కొంకణ తీరం, మలబారు తీరం కూడా రాయల ఆధీనంలోకి వచ్చాయి. ఈ సమయంలో హొయసల రాజ్యం పతనమైంది. 1342లో మధుర సుల్తానుతో యుద్ధంలో చివరి హొయసల రాజు వీరభల్లాలుడు మరణించాడు. ఇలా ఏర్పడిన పాలనా శూన్యత హరిహర రాయలకు రాజ్యాన్ని స్థిరపరచుకోవడానికి బాగా పనికొచ్చింది. హోసల రాజ్యం మొత్తం రాయల వశమయ్యింది. 1340 తర్వాత బుక్కరాయలు పెనుగొండ కోటను హోసల రాజ్యం నుండి స్వాధీనం చేసుకుని తన ప్రాంతీయ ప్రధాన కేంద్రంగా చేసుకున్నాడు. 1346 నాటికి హోసల రాజ్యం మొత్తం విజయనగర సామ్రాజ్యంలో విలీనమయ్యింది. వీర హరిహరుని కాలంలో ఇది అత్యంత గొప్ప విజయంగా గుర్తింపు పొందింది. 1346లో శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యానగరమని లిఖించారు. హరిహరుడు సుస్థిరమైన పాలనా వ్యవస్థకు అంకురార్పణ చేయడంతో రాజ్యం సుస్థిరమయ్యింది. తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడానికి సమర్థమైన రక్షణ వ్యవస్థ కోసం ఉదయగిరి, అనిగొంది కోటలను శత్రు దుర్భేద్యంగా మార్చాడు. రాజ్యం భద్రత దాని కోటల బలం మీద ఆధారపడి ఉంటుందని harihara raayulu బలంగా నమ్మేవాడు.
హేమకోట పర్వతం చుట్టూ విరూపాక్ష ఆలయం పరిసరాల్లో తుంగభద్ర ఎదురుగా స్థలాన్ని కొత్త రాజధాని కోసం ఎంచుకున్నారు. హరిహర రాయల సోదరుడు బుక్కరాయలు రాజధాని నిర్మాణాన్ని తన భుజస్కంధాలపై వేసుకుని 7 సంవత్సరాల కాలం వెచ్చించి 1343 నాటికి సామ్రాజ్య నిర్మాణాన్ని పూర్తి చేశాడు. 1344 నాటికి రాజధానిని అనిగొంది నుంచి విజయనగరానికి మార్చారు. హరిహర రాయలు బుక్కరాయల రాజవంశాన్ని ఆయన తండ్రి సంగమ పేరు మీద సంగమ రాజవంశం అని పిలుస్తారు. వీర హరిహరకు కంపన్న, బుక్క, మరప్ప, మడప్ప అనే నలుగురు సోదరులున్నారు. విజయనగర సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు ఈ నలుగురు సోదరులు వీర హరిహర మల్లుకు తోడ్పడ్డారు. వీర harihara స్థాపించిన విజయనగర రాజ్యం శక్తివంతమైన సామ్రాజ్యంగా విస్తరించి 3 దశాబ్దాల పాటు తిరుగులేని సుసంపన్నమైన సామ్రాజ్యంగా వర్ధిల్లింది. కృష్ణానదికి ఉత్తర ప్రాంతంలో హరిహర రాయల చేతిలో కొంతమంది సుల్తాన్ సేనలు తప్పించుకుని పారిపోతాయి. వాళ్లలో ఒక్కడే మహమ్మద్ షా. ఆ తర్వాతి కాలంలో బహమనీ సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీకి రాజుగా మారతాడు. 1336 నుంచి 20 ఏళ్లపాటు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి విస్తరించిన వీర హరిహర రాయలు 1356లో మరణించాడు. ఆ తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన బుక్కరాయలు 1356 నుంచి 1376 వరకు పాలించాడు. వీర హరిహర రాయల పాలనా దక్షత, పునాదుల నుంచి సామ్రాజ్యాన్ని విస్తరించిన విధానం, భవిష్యత్ వ్యూహరచనతో 1336లో స్థాపించిన విజయనగర సామ్రాజ్యం 1646 వరకు దక్షిణ భారతంలో ఏకఛత్రాధిపత్యం చేసింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.